శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి 16 నుంచి 22 మధ్యలో జరగబోయే వారఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి 6వ స్థానంలో శుక్రుడు రాశ్యాధిపతిగా ఉచ్చస్థితిలో ఉండడం వల్ల ఏంటంటే, ఎవరైతే వ్యక్తిగతంగా సెలబ్రిటీ రంగంలో కానీ, సినిమా, మీడియా, టీవీ రంగాల్లో అటు నటులు కానీ, కళాకారులు అవ్వచ్చు, టెక్నీషియన్స్ అవ్వచ్చు, వారిలో ఉన్నటువంటి ప్రతిభకి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. మీరు ఒక గొప్ప వ్యక్తి చేతిలో పడడం వల్ల వారి యొక్క ప్రోత్సాహంతో మీరు ఏదైనా కొత్త ప్రాజెక్టులో ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. అంటే మీలో ఉన్నటువంటి టాలెంట్ను గుర్తించి కొంతమంది మిమ్మల్ని ప్రోత్సహించి మిమ్మల్ని ప్రొజెక్ట్ చేస్తూ వాళ్ళు ఏదైనా ఒక సీరియల్ కానీ సినిమా కానీ ఏదో వాళ్ళు మీకు నచ్చిన రంగంలో మిమ్మల్ని చాలా గొప్పగా చూసే ప్రయత్నం చేస్తారు. మీ వల్ల వాళ్ళు బెనిఫిట్ పొందుతారు, మీకు కూడా పబ్లిక్లో చాలా మంచి నేమ్ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా సెలబ్రిటీ రంగంలో ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఇది ఒక మంచి అవకాశంగా చెప్పొచ్చు. అలాగే మీరు మీ యొక్క వృత్తి వ్యవహారాల్లో చాలా వరకు కొత్త టెక్నాలజీని ఉపయోగించి, కొత్త యంత్రాలను ఉపయోగించి మీ యొక్క వ్యాపారాన్ని చాలా వరకు వృద్ధి చేసే అవకాశాలు కూడా రావడం జరుగుతుంది. అయితే కొంతమందికి మాత్రం ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించవలసి ఉంటుంది. సమయానికి భోజనం చేయడం వల్ల అయితేనే వేరే ఏదైనా అనారోగ్య సమస్యలు ఈ సమయంలో రావచ్చు. దానికోసం జాగ్రత్తగా వ్యవహరించండి. ముఖ్యంగా డయాబెటిక్ ఉన్నవాళ్ళు, అలాగే కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు చాలా వరకు ఈ సమయంలో జాగ్రత్తగా ఉంటే మంచిది. సో దానికి సంబంధించినటువంటి వైద్యం కూడా చేయించుకుంటే మంచిది. ఇక 5వ స్థానంలో మరి ఒక 3 గ్రహాలు సంచరించడం జరుగుతుంది. ఇక్కడ ఏమైందంటే మీకు రవి బుధుడు కలిసి 5వ స్థానంలో ఉండడం ఒక విధమైనటువంటి నిపుణ యోగం, బుధాదిత్య యోగం, ఒక రాజయోగం లాంటిది ఏర్పడడం వల్ల చాలా వరకు మీకు నేమ్ అండ్ ఫేమ్కి ఎక్కువగా ఈ గ్రహస్థితి చెప్తూ ఉందన్నమాట. అంటే కోణాల్లో ఉన్నటువంటి గ్రహాలు ఏం చేస్తాయంటే మిమ్మల్ని చాలా పైకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఫైనాన్షియల్గా మాత్రం అవి పెద్దగా సపోర్ట్ ఇవ్వవు. కానీ విద్యార్థులకి ఏంటంటే అనూహ్యంగా వారు మంచి విద్యలో మంచి ప్రగతి సాధించడం, ఏదైనా స్కాలర్షిప్ లాంటిది రావడం, కోరుకున్న విద్యా సంస్థలో ప్రవేశానికి చేసే ప్రయత్నాలు ఫలించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఫర్ the same time శని భగవానుడు కూడా అక్కడ ఉండడం వల్ల, అంటే బుధుడు విద్యకి కారణం అవుతుంటాడు.
శని భగవానుడు ఏంటంటే బద్ధకానికి కారణమవుతుంటాడు, మరిచిపోవడానికి కారణమవుతుంటాడు, పోస్ట్ పోన్ మెంటాలిటీకి కారణమవుతుంటాడు. ఈ బుధ, కుజ అలాగే శని గ్రహాల స్థితి వల్ల ఏంటంటే జాతకుడు ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ఏంటంటే చదివింది మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది. అప్పటికప్పుడు చదువుకోవచ్చులే అనుకుంటూ ఉంటాడు. ఒక విధమైనటువంటి యుగోతో, హైప్తో తనకు తాను గొప్పగా ఊహించుకుంటూ ఉండడం వల్ల పరీక్షల్లో ఇబ్బంది రాకుండా ఉండాలంటే, తప్పనిసరి విజయం సాధించాలంటే ప్రతిరోజు రివిజన్ చేసుకుంటూ వారు ఎప్పటికప్పుడు అప్ టు డేట్ అవుతే మాత్రం కంపల్సరిగా మీరు మరి మంచి కళాశాలలో ప్రావీణ్యంగా, ప్రగతిగా అర్హత సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు విద్యార్థులు మాత్రం ఎక్కువ కృషి చేయవలసి ఉంటుంది. ఎప్పుడూ కూడా శని భగవానుడు ఖచ్చితంగా ఫలితాన్ని అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది అర్హత ఉంటేనే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. 1కి 2 సార్లు కాదు, 3 సార్లు ప్రయత్నం చేసినా మీకు అర్హత ఉంటేనే శని భగవానుడు మీకు ఒక కాలేజీలో సీట్ అన్నా, ఒక పదవన్నా, ఉద్యోగం అన్నా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఏదన్నా ఖచ్చితంగా గొప్ప ప్రయత్నం చేయండి, ఫలితం మాత్రం దానికి అదే రావడం జరుగుతుంది. అష్టమంలో గురువు మాత్రం కొద్దిగా అవమానాలకి కారణం అవుతూ ఉంటాడు. ఎవరైతే ప్రస్తుతం ఇంచుమించుగా మనకి మే 15 వరకు అష్టమంలో ఉన్నటువంటి గురువు మీరు చేసే ప్రయత్నాలు ఏదైనా ఫెయిల్యూరు రావడం జరుగుతుంది. దానివల్ల కొద్దిగా మానసికంగా కొద్దిగా అవమానానికి గురి అవుతుంటారు. కాబట్టి దానికి ఆ విధంగా జరగకుండా ఉండాలంటే మాత్రం ఎక్కువగా కష్టపడడం వల్ల కంపల్సరిగా మీరు దేంట్లో అయినా సక్సెస్ కాగలరు. ఇతరుల మాటలు నమ్మకుండా మీ తెలివి మీద మీరు ఆధారపడుతూ మీ ప్రయత్నం మీరే చేస్తే మాత్రం కంపల్సరిగా సక్సెస్ పొందే అవకాశం ఉన్నది. సాధారణంగా గ్రహస్థితి మనకి అనుకూలించినప్పుడు, గ్రహాల స్థితి బాగులేకుండా ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏ ఒక్క గ్రహం గురించో మనకి ఈ ఇబ్బందులు వస్తున్నాయి అనుకోకుండా సుమారుగా అన్ని గ్రహాల ప్రభావం నుంచి బయటపడడానికి సాధారణంగా కొన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరుగుతూ ఉంటుందన్నమాట. కామన్గా ఏమవుతారంటే ఇది ఏలినాటి శని జరుగుతుంది, కేవలం ఆ శివాలయంలో నవగ్రహాల దగ్గరికి వెళ్ళడం, ఆ శని భగవానుడి ఏదో కొద్దిగా అభిషేకం ఏదో చేసి రావడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడన్నా సరే మీరు 9 గ్రహాల్ని సమానంగా పూజించి పర్టికులర్గా ఒక గ్రహం ఇబ్బంది అంటే పెళ్ళి అవ్వటం లేదు కుజ భగవానుడు, ఉద్యోగం రావట్లేదు శని భగవానుడు, ఆరోగ్యం సరిగ్గా లేదు సూర్య భగవానుడు, ఈ విధంగా గ్రహాలకి మీరు విధి విధానంగా పూజ చేస్తూ మిగతా 9 గ్రహాలకి కూడా తగు విధంగా ఉపచారాలు చేసినప్పుడు మాత్రమే ఆ గ్రహ ఫలితం రావడం జరుగుతుంది. ఏ ఒక్క గ్రహాన్ని నెగ్లెక్ట్ చేసినా కూడా మిగతా గ్రహాల ప్రభావం ఖచ్చితంగా మీ మీద పడుతుంది. కాబట్టి వీటన్నిటికీ బదులుగా ప్రతీ నెల కొన్ని పండగలు లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. అందులో మాస శివరాత్రి, ఏకాదశి, సంకష్టాల చతుర్థి మొదలగునవి వస్తుంటాయి. అవి విధి విధానంగా ఫాలో అవ్వడం వల్ల ఏ గ్రహాలు అన్ని గ్రహాలు కూడా మీకు సమానమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు మనకి ఈ వారం ప్రారంభంలో 16వ తారీఖున వస్తున్నటువంటి ఈ సంకష్టాల చతుర్థి రోజు విఘ్నేశ్వరుడి యొక్క అభయం ఉంటే, విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటే సమస్త గ్రహాలు అనుకూలించాలని ఈ శివపార్వతులు మరి విఘ్నేశ్వరుడికి ఇచ్చినటువంటి వరం కాబట్టి ఈ సంకష్టాల చతుర్థి పూజ చేయకుండా మీరు మాస శివరాత్రి చేసినా ఫలితం ఉండదు, ఏకాదశి చేసినా ఫలితం ఉండదు, మహాశివరాత్రి అన్నా ఫలితం ఉండదు. అందుకని ముందుగా మరి ఈ నెలలో వస్తున్నటువంటి మహాశివరాత్రి యొక్క పుణ్యఫలం మీకు సంపూర్ణంగా దక్కాలంటే రేపు వచ్చినటువంటి సంకష్టాల చతుర్థి రోజు విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం వీలైనంత వరకు మీరు సొంతంగా కూడా చక్కగా వినాయకుడి ఫోటో ముందు గరికతో అర్చన చేసి మీకు వచ్చినటువంటి వినాయకుడు నామాలు చక్కగా చదివి దానికి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి పూజ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు మరి ఆలయంలో మరి ప్రదోష వేళ విఘ్నేశ్వరుడికి చేస్తున్నటువంటి అభిషేకంలో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే సౌభాగ్యం కోసం ప్రయత్నం చేస్తున్నారో, పెళ్లి కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు మరి స్వామివారికి గంధం నీళ్ళతో కానీ పశువు నీళ్ళతో కానీ అభిషేకం చేయడం వల్ల, మరి ధనం కోసం ప్రయత్నం చేస్తున్న వారు చెరుకు రసంతో కానీ పాలతో కానీ తేనెతో కానీ అభిషేకం చేయడం వల్ల, మరి ముఖ్యంగా ఆరోగ్యం కోసం చేస్తున్నవారు ఇప్పుడు వస్తున్నటువంటి నలుపు రంగు ద్రాక్ష పండ్లు రసంగా చేసి వాటిని అభిషేకంగా చేయడం వల్ల కానీ, ఏదైనా ప్రతి అభిషేకానికి ఒక ప్రత్యేకమైన ఫలితం ఉంటుంది. ఏదైనా ఇందులో భక్తి ఇంపార్టెంటు. చక్కగా మరి సంకష్టాల చతుర్థి రోజు సాయంకాలం పూట అభిషేకంలో పాల్గొని చక్కగా స్వామివారిని ఆశీర్వచనాలు పొంది ఇంచుమించుగా రోజంతా కూడా చాలా నియమంగా ఉండడం వల్ల మరి యొక్క ఆయన అనుగ్రహం ఖచ్చితంగా పొందుతారు. దీని తర్వాత వచ్చే మహాశివరాత్రి రోజు మీరు ఏదైనా ఒక టెంపుల్లో ఎక్కడన్నా సరే ఒక శివలింగాన్ని దర్శించుకొని ఆ స్వామికి విధి విధానంగా అభిషేకం చేసుకోవడం వల్ల దర్శనం మాత్రం చేత కేవలం చిన్న నామంతో సంతృప్తి చెందినటువంటి గొప్ప దైవం. మరి రెండు కూడా ఈ నెలలో మీకు ఈ గ్రహ దోషాల నుంచి బయటపడడానికి ఉపయోగపడుతున్నాయి. కాబట్టి చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత ఏదైనా భక్తి శ్రద్ధ ఇంపార్టెంటు. బట్ ఏదైనా చక్కగా దైవానుగ్రహం పొందాలంటే ఈ మాఘమాసం మించింది లేదు, అందులో మహాశివరాత్రి మించింది లేదు. అందుకే జన్మానికి ఒక శివరాత్రి అంటే ఏంటి అర్థం? మన జన్మలో ఒక్క శివరాత్రిలో చక్కగా ఒక శివరాత్రి రోజు నియమంగా ఉంటూ ఆ పరమేశ్వరుని దర్శించుకోవడం వల్ల చక్కని ఫలితం పొందడం జరుగుతుంది. స్వస్తి.